హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా DSC మీద వీడియోలు చేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే 2024లో నోటిఫికేషన్ ఇచ్చారండి. ఇచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు, వైసీపీ ప్రభుత్వం హయాంలో ఇచ్చినప్పుడు అప్పుడు ఫీజులు కట్టించుకున్నారు. కట్టించుకుని ఇప్పుడు మాత్రం ఆ నోటిఫికేషన్ రద్దు చేసేసి ఇంకో నోటిఫికేషన్ ఇచ్చారు. మరి అప్పుడు ఫీజులు కట్టిన వాళ్ళు ఫీజులు ఏం చేశారు? ఎవరు జేబుల్లో వేసుకున్నారు? వాళ్ళకి ఫీజులు రీఫండ్ రాలేదు, కనీసం వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు, ఏజ్ అయిపోయిందని చాలామందికి. ఇదొక విషయం అండి. నేను ఇంకొక విషయం ఏంటంటే ప్రతిసారి అడుగుతున్న నార్మలైజేషన్ రద్దు చేయమని అడుగుతున్నా. ఇంకొకటి ఏంటంటే నేను ముఖ్యంగా అడుగుతున్నాను, SAPE అని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో తీసుకొచ్చి పీఈటీలకి ప్రమోషన్లు ఇచ్చేసింది. ప్రమోషన్లు ఇచ్చేసి 2024లో SAPE అని తీసుకొచ్చింది వైసీపీ ప్రభుత్వం. మళ్ళీ సేమ్ టీడీపీ గవర్నమెంట్ కూడా అలాగే నోటిఫికేషన్లో మెన్షన్ చేసి SAPE అనే తీసుకొచ్చారు. అంటే వాళ్ళకి వీళ్ళకి ఏం తేడా? వాళ్ళకి మించి వీళ్ళు ఉన్నారా? అది వాళ్ళకే తెలియాలి. నోటిఫికేషన్ ఎవరిచ్చారో వాళ్ళకే అర్థం అవ్వాలి. ఇప్పుడు పీఈటీలు చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి? అన్యాయం అయిపోవడమేనా? లాస్ట్ టైం 2024లో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు డబ్బులు కట్టించుకున్నారు. ఆ డబ్బుల పరిస్థితి ఏంటి? జేబుల్లో వేసుకున్నారా? చాలామంది అప్పులు చేసి కూడా కట్టిన వాళ్ళు ఉన్నారు. కనీసం మెళ్ళో పుస్తులు తాకట్టు పెట్టి కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, నాకు తెలుసు. మరి ఫీజులు రీఫండ్ ఇవ్వలేదు. అది కూడా నోటిఫికేషన్ రద్దు ఎలా చేసేస్తారండి? నోటిఫికేషన్ కొనసాగింపుగా కదా ఏదైనా నోటిఫికేషన్ ఇవ్వాలి, లేకుండా రద్దు చేసేసారు. 2018లోని నోటిఫికేషన్ వచ్చినప్పుడు టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎగ్జామ్ కండక్ట్ చేశారు, కానీ పోస్టింగ్లు ఇవ్వకుండా గవర్నమెంట్ మారిపోయిందండి. ఎలక్షన్స్ వచ్చేసి మారిపోయింది. అప్పుడు ఇదే వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు మరి అవి రద్దు చేయకుండా వాళ్ళకి ఇచ్చారు కదా పోస్టులు. మరి మీరు మాత్రం అప్పుడు నోటిఫికేషన్ వేసినప్పుడు కొనసాగింపుగా ఇంకా పోస్టులు పెంచి ఇవ్వాలి, కానీ అది రద్దు చేయకూడదు కదా. రద్దు ఎలా చేశారు? ఇలా అడిగితే చాలామందికి చాలా ప్రాబ్లంగా ఉంటుంది. వెంకటేష్ వాల్మీకి బోయ, నానా వెంకటేషు, అసభ్యమైన పదజాలంతో నన్ను మాట్లాడావు. నీ కొంపలో ఉన్న వాళ్ళు అలాంటి పనులే చేస్తారేమో మరి, నాకు తెలియదులే. రేపు పొద్దున్నే నీకు నీ భార్య, నీ పుట్టే పిల్లలు అందరూ అలాంటి పనులే చేస్తారేమో. నీ వల్ల నీ వాళ్ళందరినీ అనిపిస్తున్నావు. నిన్ను కన్న తల్లి కూడా ఆ పనులే చేస్తుందా? నువ్వు నన్ను అన్నావు. ఒక వేలు ఒకరిని చూపించినప్పుడు 100 వేలు నీ వెనకాతల అన్ని వేలు నీ వేపే చూపిస్తాయని గుర్తుపెట్టుకో. ఒక క్వశ్చన్ అడుగుతున్నాను వెంకటేష్ వాల్మీకి బోయ, నిన్ను బోయ గారు, వెంకటేష్ వాల్మీకి బోయ గారు, మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతున్నాను, ఒక ప్రశ్న అడుగుతున్నాను. పోరాటాలు చేశారు కదా ఎస్టీలోకి చేరాలని, వాల్మీకి బోయల్ని చేర్చారా? ఇంకా ఓబీసీలోనే ఉన్నారు. దీని గురించి ఎందుకు మాట్లాడటం లేదు నువ్వు? ఈవెన్ ఒకవేళ కానీ నార్మలైజేషన్ కానీ వర్తిస్తే నీకు కూడా వచ్చి పోస్ట్ పోవచ్చు, అదెందుకు గుర్తు రావట్లేదు? పారదర్శకంగా జరుగుతున్నాయా ఎగ్జామ్స్ ఏమన్నా? చక్కగా మాట్లాడుకుంటూ నచ్చినట్టు రాసుకుంటున్నారు.
అసలు కనీసం ఎగ్జామ్ సెంటర్స్ సరి అయిన మెయింటెనెన్స్ కూడా లేదు. కొంతమందికి టైం ఇస్తున్నారు ఎక్స్ట్రా, కొంతమందికి టైం ఇవ్వకుండా పంపించేస్తున్నారు మధ్యలోనే. ఇలా ఉంది. రఫీ అనే బ్రదర్కి ఎగ్జామ్ మధ్యలో ఆగిపోయి హెల్త్ ఇష్యూ వల్ల ఆగిపోయినా కూడా అతనికి న్యాయం జరగలేదు. కనీసం మానవతా దృక్పథం అని కూడా లేకుండా అతనిదేమీ రాలేదు. మరి ఇంక ఏం మాట్లాడాలి? ఇంక ఎలా? ఎన్ని కేసులు వేస్తే బుట్ట దాఖలు చేస్తారు? ఏంటి ప్రభుత్వాన్ని నేను విమర్శించేశానా? ఇది మా హక్కు అండి, ప్రశ్నించే హక్కు మాకు రాజ్యాంగం ఇచ్చింది. మేమేమైనా తిట్టామా? హలో వాల్మీకి బోయ గారు, వెంకటేష్ వాల్మీకి బోయ గారు, చూస్తున్నారా? నేను ఎవరిని తిట్టట్లేదు. నీలాగా మమ్మల్ని సవ్యంగా పెంచారు, విలువలతో పెంచారు అమ్మా నాన్న. నీలాగా ఊరి మీద వదిలేసి పెంచలేదు. అర్థమైందా? ఒకళ్ళని అనేటప్పుడు 100 ప్రశ్నలు నీకు వస్తాయని గుర్తుపెట్టుకో. మేము న్యాయమైన మాటలు మాట్లాడుతున్నాను, నేను అన్యాయంగా ఎవరిని అనలేదు. ఏంటేంటో మాట్లాడేస్తున్నావు కానీ నువ్వు ఇష్టం వచ్చినట్టుగా కామెంట్స్ పెట్టే వాళ్ళకన్నా కొంచెం జ్ఞానం ఉండాలి కదా. ఎవరికి ఎలా పెట్టాలనే జ్ఞానం ఉండాలి కదా. నేనేమన్నా సినిమాలో యాక్ట్ చేస్తున్నానా మీకు నచ్చినట్టు పెట్టడానికి? నలుగురు తరపుని మాట్లాడుతున్నాను, మాట్లాడలేని వాళ్ళు చాలామంది, లక్షల మంది తరపున మాట్లాడుతున్నాను. ఏంటి యూట్యూబ్లో వ్యూస్ పెంచుకోవడానికి? యూట్యూబ్లో వ్యూస్ పెంచుకోవడానికి అయితే నాది మొత్తం అంతా చూడండి, నాది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేదాన్ని. నేనెవరికి చెప్పలా, నాకు అవసరం లేదు. నాకు యూట్యూబ్లో సింగిల్ ఎన్పి కూడా ఏమీ రాలేదు, అంత కంగారు పడక్కర్లేదు. నేను నలుగురు గురించే చేస్తున్నాను. నాకు ఈ ప్లాట్ఫామ్ మీద నేను చెప్పగలను అనుకున్నాను, చెప్తున్నాను. మీలా చాలామంది ఉన్నారు, వాళ్ళు బయటకు వచ్చి ఇంట్లో పులి వీధిలో పిల్లి అన్నట్టు ఉంటున్నారు. నేను అలా లేను, బయటికి ధర్నాలకి వచ్చాను, సోషల్ మీడియాలోని కూడా మాట్లాడుతున్నాను. ఎవరికి ఏం ప్రాబ్లం ఉంది ఇచ్చుకుంటే నా మీద కంప్లైంట్ ఇచ్చుకోండి. నావన్నీ వీడియోలు అన్నీ తీసిపెట్టి ఏమన్నానో వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోండి. నాకు వచ్చిన ప్రాబ్లం ఏం లేదు. నేను తప్పు మాట్లాడితే నేను ఆన్సరబుల్, నేనేం తప్పు మాట్లాడలేదు, నేను ఆన్సరబుల్ కాదు ఎవరికి. చాలామంది ప్రశ్నిస్తానని అధికారంలోకి వచ్చి ఇప్పుడు ప్రశ్నించకుండా కూర్చున్నారు. అదే అడిగా నేను. నోటిఫికేషన్ ఇస్తా అన్నారు. నేను చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు పాదాభివందనం చేస్తాను, ఎందుకంటే అతను గ్రేట్ లీడరు. అలాగని అందరూ గ్రేట్ లీడర్స్ అవ్వాలని లేదు కదా. చాలామంది ఉండొచ్చు, పండిత పుత్ర పరమ సుంఠ అని కూడా ఉండొచ్చు, దానికేముంది, నేను ఎవరిని అనేట్లేదు కదా. అసలు మరి పీఈటీలకి ఎందుకు సార్ మరి కోర్సులు ఎందుకు పెట్టారు? తీసేరాదు పోనీ. అలాంటప్పుడు ప్రైవేట్ స్కూల్స్ గురించి ఆలోచించి అమ్మఒడిలు, తల్లికి వందనాలు ఇస్తున్నారు. ఇచ్చినప్పుడు మరి ప్రైవేట్ స్కూల్స్లో జీతాలు పెంచండి. ఎవరో ఒక బ్రదర్ చెప్పారు, అతను వేరే దాంట్లో ఇంటర్వ్యూకి వెళ్ళినందుకు విశాఖపట్నం భాష్యం స్కూల్లో అతన్ని తీసేశారట. అంటే ప్రైవేట్ స్కూల్లో చేసేవాళ్ళు వేరే దేనికి ఇంటర్వ్యూకి వెళ్ళకూడదా? అతన్ని ఉద్యోగంలో తీసేశారట. హక్కుల చట్టం లేదా? కార్మిక హక్కుల చట్టం లేదా? ఎలా పడితే తీసేస్తారా? మీకు నచ్చినప్పుడు పెట్టుకుంటారు, నచ్చినప్పుడు తీసేస్తారా? తప్పు ఉంటే తీయొచ్చు.
ముందు బాండ్ రాయించుకో, బాండ్ అది రాయించుకుంటే సరే మాకు మా బాండ్కి వ్యతిరేకంగా నువ్వు వెళ్ళావని తీసేయచ్చు. ఏం లేకుండా తీసేస్తారు. ఏదన్నా మీకు నచ్చినట్టు చేసేస్తారు. ఏం సార్ పిఈ ఎస్ఏ పిఈ ఎగ్జామ్లో ఎన్ని అవకతవకలు జరిగాయి. ఒకరు చెప్తున్నారు, ఒక బ్రదరు సిస్టర్ ఇద్దరు చెప్పారు, మేము ఆన్సర్ పెడుతుంటే ఆ ఆన్సర్ కాకుండా ఇంకోటి కరెక్ట్ అవుతుంది. ఇలా మాకు 30 క్వశ్చన్స్ వరకు అయ్యాయి, మా పరిస్థితి ఏంటి అని. ఇంకోటి రెస్పాన్స్ షీట్స్ వచ్చాయి. రెస్పాన్స్ షీట్స్ వచ్చి రెస్పాన్స్ షీట్స్లో చూసుకుంటే తారుమారైపోయే ఆన్సర్లు. 160 క్వశ్చన్స్ ఇస్తారండి. 160కి 160 అటెంప్ట్ చేస్తారు. ఎందుకంటే ఇది మైనస్ మార్కింగ్ ఉండదు కాబట్టి సరే లక్ కొద్దీ కూడా కొన్ని కరెక్ట్ అవ్వచ్చు అని పెడతారు. మరి ఏవి కొంతమందికి 160 కూడా అన్నీ పెట్టిన తర్వాత కూడా రెస్పాన్స్ షీట్లో కొన్ని ఆన్సర్లే పెట్టినట్టు వచ్చాయి. కొన్ని రాంగ్ ఆన్సర్ పెడితే రాంగ్ ఆన్సర్ పెట్టేవన్నా చూపించాలి కదా, అది కూడా లేదు కొంతమందికి. మరి ఇదంతా ఏమంటారు? పారదర్శకంగా జరుగుతుందంటారా? నన్ను అనేటప్పుడు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుని అప్పుడు మాట్లాడండి, అంతే తప్పితే సుధీర్ ఏదో మాట్లాడుతున్నావు కదా, అస్తమాటికి ప్రతిసారి మాట్లాడుతున్నావు కదా, రామచంద్ర యాదవ్ గారిని ప్రశ్నించు చూద్దామని. అతని వ్యాపారాలు ఏం చేసుకుంటున్నాడు? అతని వ్యాపారం అతని ఇష్టం. ఇప్పుడున్న నాయకులు ఎవరు వ్యాపారాలు చేసుకోకుండా ఉన్నారా? నేనెందుకు ప్రశ్నించాలి రామచంద్ర యాదవ్ గారిని? అతను ఎంపీనా, ఎమ్మెల్యేనా, మినిస్టరా? అతను మాకేమైనా నోటిఫికేషన్ ఇచ్చారా? తప్పులుగా ఏమైనా ఇచ్చారా? అతను మా కోసం వచ్చి బయటకు వచ్చి మాట్లాడారు, అతనికి మేము గౌరవిస్తాం. మేమెందుకు ప్రశ్నిస్తాం అతన్ని? అతని వ్యాపారం అతనిది. అతని వ్యాపారం ఏమన్నా అక్రమంగా ఉంటే అది గవర్నమెంట్ చూసుకోవాలి, మాకేం సంబంధం అతను ఏ వ్యాపారం చేసుకున్నా. ఇప్పుడు చేసే బడాబాబులు చేసే వ్యాపారాలు ఎంతమంది పారదర్శకంగా చేస్తున్నారు? రిలయన్స్ ఉంది, మాట్లాడితే పెంచుతారు. ఆఖరికి 100 రూపాయలు రీఛార్జ్ చేస్తే దాని మీద 2 రూపాయలు ట్యాక్స్. మరి అదేమి అక్రమ వ్యాపారం కాదా? ఎంతమంది రాజకీయ నాయకులకి అక్రమ వ్యాపారాలు ఉన్నాయి లేవా? ఇప్పుడు దీంట్లోకి రాజకీయాల్లోకి సినిమా హీరోలకి థియేటర్లు ఎన్ని ఉన్నాయి? అది అక్రమ వ్యాపారం కాదా? ఇవన్నీ అక్రమం కాదా? రామచంద్ర యాదవ్ గారిది అక్రమంగా కనిపించేసిందా సుధీర్ నీకు? తీసుకురా పోనీ ఎవిడెన్స్ ఏమైనా తీసుకురా. అతని అక్రమ వ్యాపారం ఏమైనా ఉందంటే నువ్వు చెప్తున్నావు కదా, ఎవిడెన్స్ తీసుకురా. మాట్లాడేయడం చాలా తేలిక. అది ఏంటి పోస్టులు అమ్మితే నువ్వు నిరూపించు. అయ్యా పోస్ట్ అమ్మినవాడు చెవులు కట్టుకుని మేమే పోస్టులు అమ్ముతున్నామని చెప్తాడా? ఇంకొకడు ఏమంటాడు, నువ్వు కొనుక్కోకపోయావా? కొనుక్కునే ఉద్యోగాలు నాకు అవసరం లేదు, నీకు కావాలంటే నువ్వు కొనుక్కో. కొనుక్కోగలిగే శక్తి ఉన్నా నేను అక్రమంగా కొనుక్కోను, నాకు అవసరం లేదు, నేను కొనుక్కోను. ఇప్పుడు నేను యూట్యూబ్ చేస్తున్నాను, వ్యూస్ గురించి అనుకుంటే ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అనుకోండి. ఒక కమెంట్ పెట్టేటప్పుడు మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారని గుర్తు పెట్టుకుని మాట్లాడండి. ఇంతకంటే ఏం చెప్పలేను. ఎందుకంటే అరుస్తాం బౌబౌమని అరిచేవాటికి ఏం చెప్తాం ఎవరమన్నా సరే అరుచుకుంటూ ఉంటాయి. అవి వారి జాతి లక్షణం, మారదు కదా. అరిచే జాతి లక్షణాలు మారవు కదా. బౌబౌమని అరుస్తూ ఉంటుంది కుక్క, దాన్ని మార్చలేం మనం, అంతే.
అందుకని ఇలాంటి తాటాకు చప్పుళ్ళకి బెదిరిపోయే వాళ్ళని బెదిరించండి, నన్ను కాదు. అర్థమైందా? ఎవరి మనోభావాలన్నా దెబ్బతీసినట్టు అనిపిస్తే నన్ను క్షమించండి.